అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అత్తగారిని నాతో తీసుకువెళ్తాను అక్క, నీకెందుకు బాధ, నువ్వు వెళ్ళి నీ కొడుకు కోడలతో మనవడితో సంతోషంగా ఉండు. అత్తగారి బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటాను. నాకా దగ్గరలో కొడుకులు మనవళ్ళు పిల్లలంటూ ఎవరూ లేరు. ఒంటరిదాన్ని, నాకు తోడుగా అత్తగారు ఉంటారు, కాలక్షేపం అవుతుంది. ఈ ఒంటరితనం భరించడం కష్టంగా ఉంది అక్క. పిల్లలని ఉండి లేని సంసారాలు, నన్ను పోషించడం వాళ్ళకి కష్టంగా ఉంది. నాకు వచ్చే పెన్షన్తోనూ అత్తగారికి వచ్చే పెన్షన్తోనూ అలాగే నెమ్మదిగా రోజులు వెళ్ళదీస్తాం. నేను ముందో ఆవిడ ముందో ఎవరికి ఎరుక. ఒకవేళ నేను ముందు వెళ్ళి ఆవిడ ఉండిపోతే మాత్రం అప్పుడు ఆ బాధ్యత మీరు తీసుకోండి. అదే ఆవిడే ముందు వెళ్ళిపోతే మాత్రం చివరి వరకు నేనే చూసుకుంటాను. చివరి కార్యక్రమాలకు మాత్రమే మిమ్మల్ని పిలుస్తాను, మధ్యలో ఇబ్బంది పెట్టను. నేను ఆరోగ్యంగా ఉన్నంత వరకు అక్క, మళ్ళీ చెప్తున్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నంత వరకు ఈ బాధ్యతను పూర్తిగా నేనే స్వీకరిస్తాను అంటున్న సుధా వైపు ఆశ్చర్యంగా చూస్తుంది అరుణ. ఎందుకంటే ఇంతకుముందు సుధా ఇలా ఉండేది కాదు. ఏమిటి ఇంత మారిపోయింది? వయసు ప్రభావమా, ఆర్థిక పరిస్థితుల ప్రభావమా, కారణం ఏమై ఉంటుంది అంటూ ఆలోచనలతో మునిగిపోయింది అరుణ. సుధా ప్రవర్తన పాత రోజుల్లో జ్ఞాపకం రాసాగింది అరుణకు. అత్తగారికి మొత్తం ఎనిమిది మంది సంతానం, ఆరుగురు ఆడపిల్లలు, చివరిలో ఇద్దరు మగపిల్లలు. మగపిల్లల కోసం అంతమందిని కన్నారు అన్నది ఒక కారణమైతే, ఆ రోజులలో ఆపరేషన్ చేయించుకోవడాలు పెద్దగా లేవు. పిల్లలు అంటే దేవుడు ఇచ్చిన వరము అనుకునేవాళ్ళు అప్పటి తరం వాళ్ళు. అందువల్ల అంతమంది సంతానం. పోయిన వాళ్ళు పోగా అత్తగారికి మళ్ళీ ఇద్దరు తోటి కోడళ్ళు, నలుగురు ఆడపడుచులు. చాలా పెద్ద సంసారం. బందరు దగ్గర ఉన్న చిన్న పల్లెటూరు, ఎకరం స్థలంలో ఉన్న రెండు మండువాల ఇల్లు, బోలెడు చాకిరి. ఇంత సంసారానికి సరిపోయేటట్టుగా పాడి, ఆ పాడిని చూసుకోవడానికి ఇద్దరు పాలెగాళ్ళు, వాళ్ళకి భోజనాలు. ఒక్క ఒక్క క్షణం తీరిక ఉండేది కాదు ఆవిడికి. తనకు పెళ్ళి అయ్యి ఆ ఇంటికి చేరుకునే నాటికి ఆ ఇంటి పరిస్థితి ఇది. ఆ ఇంటి వాతావరణానికి తను ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. తన పుట్టింట్లో ఇంత హడావుడి లేదు. తమ ముగ్గురు మాత్రమే సంతానం తమ తల్లిదండ్రులకు. అందరూ చదువుకున్న వాళ్ళు. తండ్రికి గవర్నమెంట్ ఉద్యోగం, చిన్న పొదరిల్లు లాంటి ఇల్లు. ఓ అంటూ ఇంత చాకరీ ఉండేది కాదు. భర్తది గవర్నమెంట్ ఉద్యోగమని తనని ఈ ఇంటికి ఇచ్చారు. తాత నాయనమ్మ అప్పటికి తమకు బతికి ఉన్నా వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళు. అదే అత్తగారింట్లో అయితే చిన్నపిల్లలు, వయసు వాళ్ళు, ముసలి వాళ్ళు, పనివాళ్ళు, అబ్బో చెప్పడానికి వీలు లేనంత మంది వచ్చిపోయే చుట్టాలు. ఎప్పుడూ ఒక తిరునాళ్ళలాగా ఉండేది ఇల్లు తప్ప ఇల్లులాగా ఎప్పుడూ ఉండేది కాదు. అత్తగారు విసుగు విరామం లేకుండా అంతమందికి వండి పెట్టేవారు. రోజుకే బస్తా బియ్యం ఉడికేది. ప్రతిరోజు ఏదో ఒక చారు, ఒక తొక్కుడు పచ్చడి, కూర. మళ్ళీ సాయంత్రం మళ్ళీ కూర. కాకపోతే ఆ రోజుల్లో ఇప్పటిలాగా చపాతీలు చికెన్లు ఉండేవి కాదు కాబట్టి బతికిపోయే వాళ్ళేమో అనిపిస్తుంది తనకి అవన్నీ గుర్తు తెచ్చుకుంటే. పండగకి పప్పలు వండుకోవడం తప్ప మామూలుగా ఎప్పుడూ వండేవాళ్ళు కాదు. అన్ని పప్పలు ఇప్పుడు స్వీట్ షాపులో కూడా వండరు ఏమో అని తనకు అనిపిస్తూ ఉంటుంది. కనుమ రోజు మాత్రమే నీచు వండేవాళ్ళు. మిగతా సమయాలలో చాలా తక్కువ. అది కూడా అందరూ ఒక చోట చేరి తిని ఆ గిన్నెలు కడిగేసుకుని మళ్ళీ ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకునేవారు. నీచుతున్న ఇల్లు అపవిత్రమైపోతుంది అని పూజ చేయకూడదు అని అప్పటి ఆ ఇంటి ఆచారం. ప్రతి క్షణము నిల్వ పచ్చళ్ళు పట్టడం, వడియాలు ఒరుగులు తయారు చేయడం. ఎండాకాలం అయితే మూడు నెలలు హడావుడిగా గడిచేది ఆవిడికి. ఒక్క క్షణం తీరిక ఉండేది కాదు. ఈ పని చాలదు అన్నట్లుగా సాయంత్రం అయితే అత్తగారికి కాళ్ళు ఒత్తే కార్యక్రమం ఒకటి, ముక్కు ముక్కు తుడవమనే మనవళ్ళు, చుట్టాలు వచ్చారు టీలు సరఫరా చేయమని హుకుం జారీ చేసే మామగారు, అమ్మ ఆఫీసుకు టైం అవుతుంది బాక్స్ పెట్టమని పిల్లలు, ఒకటి కాదు అక్కడ ఎంత హడావిడి అంటే ఏ హోటల్లో కూడా అంత హడావిడి ఉండదు. అలా ఉండేది ఆ ఇల్లు. ఆ మహాతల్లి వీళ్ళందరికీ ఎలా చాకరీ చేసిందో ఇప్పటికీ తనకి ఆశ్చర్యంగానే ఉంటుంది. అనకూడదు కానీ ఒక విషయం తనకి చిన్న నవ్వు కూడా తెప్పిస్తుంది. అసలు ఇంత చాకరీ మధ్య, ఇంత జనం మధ్య ఆవిడ ఇంతమంది పిల్లల్ని కనడానికి ఎలా సమయం దొరికిందో అనిపిస్తుంది. ఎవరికైనా చెప్తే నవ్విపోతారు అని అనలేదు కానీ తన మనసులోని మాట ఇది. తమ పెళ్ళైన కొత్తలో, ఆ తర్వాత కూడా తమ అత్తగారు మామగారు ఒకచోట కూర్చోవడం కానీ కలిసి మాట్లాడుకోవడం కానీ తను ఎప్పుడూ చూడలేదు. ఎవరికైనా పెళ్ళిళ్ళు జరిగినా, శుభకార్యాలు జరిగినా, పూజలు జరిగినా ఇలాంటి సందర్భాలలో మాత్రమే వాళ్ళిద్దరూ పక్కపక్కన నిలబడి ఎదుటి వాళ్ళకి అక్షింతలు వేయడం లేదా తాము వేయించుకోవడం అంతే. అంతకుమించి వాళ్ళిద్దరి మధ్య బహుశా రాత్రిపూట ఆ కొద్ది సమయం మాత్రమే గడిపేవారు ఏమో వారి మధ్య. అయినా ఆ బంధం అలా నిలబడి ఉండడానికి కారణం అప్పటి ఆలోచన పద్ధతులు కారణం అయి ఉండవచ్చు. ఇప్పుడైతే కనీసం పదహారు రోజులు పండగ గడిచే వరకు కూడా అలాంటి వాతావరణంలో అలాంటి పరిస్థితుల్లో ఉండే ఏ ఆడపిల్ల గడపలేదు. వెంటనే డైవోర్స్ అనేస్తుంది. ఇక తన పెళ్ళి అయిన సంవత్సరానికి తన మరిది పెళ్ళి అయ్యింది. తోడుకోడలు సుధా కాపురానికి వచ్చింది. వచ్చి రావడంతోనే ఇక్కడ పరిస్థితులు హడావుడి చూసి కంగారు పడిపోయింది. ఎలా ఉంటున్నావక్క ఇంట్లో అంటూ ఆశ్చర్యపోయింది. పెళ్ళైన వెంటనే గర్భవతి కావడం, ఆ తర్వాత ఐదో నెలలో పుట్టింటికి వెళ్ళడం, ఆ తర్వాత అక్కడే గడపడం, ఇదిగో డెలివరీ అయినాక ఇప్పుడే ఇక్కడ అత్తవారి ఇంటికి వచ్చింది. అదే విషయం తనతో చెప్పింది. అవునా అంటూ సుధా ఆశ్చర్యపోయింది.
సుధా చదువుకోలేదు. పుట్టింటి వాళ్లకు కూడా పెద్దగా చదువులు లేవు, ఆస్తులు లేవు. అమ్మాయి మాత్రం కుందనపు బొమ్మలాగా ఉంది అని, మరిది జాతక ప్రకారం ఆ అమ్మాయి జాతకంతో కలిసింది అని తమ అత్తమామలు ఆమెని కోడలుగా తెచ్చుకున్నారు. ఆ తరువాత ఇంటి చాకిరీ చేయలేక, అందరినీ నడిపించలేక చాలా తిప్పలు పడింది. ఒకదాని తర్వాత ఒకటి మూడు పురుడులు, భర్త సంపాదన సరిగా లేకపోవడం, ఆరోగ్యం, ఇంటి చాకిరీ, పుట్టింటి వాళ్ళ తోడు లేకపోవడం, అన్ని కారణాలతో తను మానసికంగా నలిగిపోయింది. ఈ చాకిరీ నా వల్ల కాదంటూ విడిగా ఉంటే మాత్రమే తాను భర్తతో కలిసి ఉంటానని, లేదంటే తన దారి తాను చూసుకుంటానని కరాఖండిగా చెప్పడంతో అప్పటికి బతికే ఉన్న తాతగారు వాళ్లకు కావలసిన ఏర్పాట్లు చేయడంతో ఊరి చివరన ఉన్న నాలుగు ఎకరాలలో వ్యవసాయం చేసుకుంటూ కాలక్షేపం చేశారు. సుధా కూడా వ్యవసాయంలో సహాయం చేయడంతో ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఘనంగా చేశారు. కొడుకుని బాగా చదివించారు. వాడికి బొంబాయిలో పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం రావడంతో వాడి దారిన వాడు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ ఒక మార్వాడి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు బొంబాయిలోనే. దానితో కొడుకుతో ఉన్న సంబంధాలు దాదాపుగా కట్టయ్యాయనే చెప్పొచ్చు. కూతుర్లు అత్తింటి ఆస్తులు అయిపోయారు. కాలక్రమంగా ఒకరి తర్వాత ఒకరు కాలం చేయడంతో అత్తగారు తమ చెంతకు చేరారు. ఆస్తులు నెమ్మదిగా హారతి కర్పూరం అయిపోయాయి. తమది గవర్నమెంట్ ఉద్యోగం అవ్వడం మూలంగా, పెన్షన్ వస్తూ ఉండడం మూలంగా అత్తగారి బాధ్యత తమకు తప్పలేదు. భర్త పోవడంతో సుధా కూడా ఒంటరి అయిపోయింది. వయసు కారణంగా వచ్చిన అనారోగ్యాలు, చిన్నప్పటి నుంచి సరైన పోషకాహారం లేకపోవడం, విపరీతమైన కోపము, విపరీతమైన ఇంటి చాకిరీ, వీటన్నింటి మూలంగా వచ్చిన అలసట, దీనితో ఆమె మానసికంగా నలిగిపోయి కొంతకాలం మెంటల్ హోంలో కూడా ఉండవలసి వచ్చింది. ఈ మధ్యనే అంటే ఒక సంవత్సరం క్రితమే ఆమె బయటకు వచ్చి మెల్లగా తన జీవితం తాను బతకడానికి అలవాటు పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో తమ ఇంటికి వచ్చి అత్తగారిని నేను చూసుకుంటాను, పంపించండి అనడంతో షాక్ అయిపోయింది అరుణ. అదేమిటమ్మా, నీ ఆరోగ్యమే సరిగా ఉండదు, నువ్వు వంద సంవత్సరాల అత్తగారిని ఎలా చూసుకోగలవు? ఆశ్చర్యంగా అడిగింది. పర్వాలేదులే అక్క, నువ్వు అమెరికాలో ఉన్న పెద్దోడి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నావు అంట కదా, అత్తగారి అడ్డుగా ఉన్నారని బాధపడుతున్నావని, ఆవిడని వదిలి వెళ్ళలేకపోతున్నావని చుట్టుపక్కల వాళ్ళ ద్వారా నాకు తెలిసింది. నువ్వు వెళ్ళి ప్రశాంతంగా కొంతకాలం ఉండిరా, నేను చూసుకోగలను. నా ఆరోగ్యమే సరిగా లేదు, పెద్దదాన్ని నేను ఎలా చూసుకుంటాను అని నువ్వు అని ఆలోచించకు. ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది, చూడగలను. ఏదో అప్పుడు తెలిసి తెలియని వయసులో ప్రతి చిన్నదానికి పెద్దదానికి హడావుడి చేసి గోలగోల చేసేదాన్ని. ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు. నేను ఒంటరి దానినే, నాకు తోడు కావాలి. పర్వాలేదు, చూస్తాను సుధా ఖచ్చితంగా చెప్పడంతో సరేనమ్మా డబ్బు అని అనబోతున్న అరుణని మధ్యలో ఆపి, చూడు వద్దక్క, నీ కుటుంబ పరిస్థితి కూడా నాకు తెలుసు, పర్వాలేదు, ఉన్నంతలోనే సర్దుకుని బతుకుతాం అంటూ అత్తగారిని తీసుకుని గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన తన ఇంటిలోకి ప్రయాణమైంది సుధా. అత్తగారికి కూడా నేను నీ దగ్గర ఉండను, రాను అనే ఆప్షన్ లేదు. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా పెద్ద కోడలే ఆమెని పోషిస్తుంది. ఇంకా ఎంతకాలం ఒకదాని మీద బరువు అంతా వేయడం? చూస్తాను అంటుంది కదా, ఏం చేస్తుందో చూడండి. పెద్ద కోడలికి కూడా తమ కొడుకులతో మనమలతో గడపాలని ఉంటుంది. ఆవిడ సరదాలకి తాను అడ్డుగా ఉంది. కోడలు కూడా పెద్దదైపోయింది. జుట్టు అంతా తెల్లబడిపోయింది. ఎంత జుట్టుకు రంగు వేసుకున్నా మిగతా శరీరానికి ఆరోగ్యానికి రంగు వేసుకోలేదు కదా ఆలోచనలతో అనుకుంది పెద్దావిడ. సుధా ఇంటికి రాగానే స్నానం చేయమంది. మీకు గొంతు తేలికగా దిగుతుంది అంటూ అన్నం కలిపి చేతికి అందించింది. పెద్ద ఆవిడ నోట్లో ముద్ద పెట్టుకుంది. ఆ పప్పుచారుకి హాయిగా అనిపించింది. చాలా కాలం తర్వాత ఆవిడ ప్రశాంతంగా, ఇష్టంగా, సంతోషంగా అన్నం తింది. తన పెద్ద కోడలు ఇంటి దగ్గర ఈ రుచి అస్సలు ఉండదు. మీకు అరగదు అంటూ కాస్త మజ్జిగ నీళ్లు పోసి అందిస్తుంది, లేదా పాల చుక్క వేసి. మిగతావి తింటే తనకు అరగదు అన్నమాట నిజమే. కానీ ఏ వయసు అయినా నాలుక రుచిని కోరుకోవడం సహజమే. నాలుకకి పప్పుచారు రుచులు తగలగానే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. తినడం అయిపోయినాక చెయ్యి కడుక్కుంటూ, అమ్మాయి నువ్వు కూడా భోజనం చెయ్యి అంటూ పిలిచింది. ఆ వస్తున్నాను అత్తయ్య, భోజనం చేస్తాను అంటూ భోంచేసి నడుం వాల్చింది సుధా. సుధా చూడు, నువ్వు కూడా పెద్దదానివయ్యావు. కాకపోతే నాకన్నా కాస్త చిన్న పెద్దదానివి, నేను నీకన్నా కాస్త పెద్ద పెద్దదానిని అంటూ బోసునోరు అంతా తెరిచి నవ్వుతూ అవును అత్తయ్య అంటూ సుధా కూడా నవ్వులో శృతి కలిపింది. విశ్రాంతి తీసుకుని సాయంత్రం అయిన తర్వాత నిద్రలేచి టీవీ పెట్టుకుని చూస్తూ టీ పెట్టుకొస్తాను అంటూ లేచిన సుధాని ఆవిడ వారిస్తూ, అమ్మాయి నాకు టీ పడడం లేదు, చాలా సంవత్సరాలుగా ఈ సమయంలో టీ తాగడం లేదు, ఏదన్నా ఒక పండు ముక్క లేదా కాసిన మజ్జిగ ఇస్తుంది మీ అక్క అనగానే, సరే అత్తయ్య ఈ ఒక్కరోజుకి తాగండి అంటూ టీ గ్లాసు చేతికి ఇచ్చింది. టీ చుక్క నాలుక మీద పడగానే ప్రశాంతంగా అనిపించింది పెద్ద ఆవిడికి. ఆవిడనికి సుధా చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. పెద్ద ఆవిడ, అమ్మాయి నీకు వచ్చింది, నువ్వు చెయ్యగలిగింది ఎంతవరకు చెయ్యగలవు అంతవరకు మాత్రమే చెయ్యి, చూద్దాం మన సహవాసం ఎంతకాలం సాగుతుందో, ఎంతకాలం ఆ దేవుడు అనుమతిస్తే అంతకాలం ఇద్దరం కలిసిమెలిసి ముందుకు సాగుదాం సంతోషంగా అంటూ చెయ్యి జాపిన పెద్దావిడ చేతిలో చెయ్యి వేసి అవునన్నట్లు తల ఊపింది సుధా.